ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారి జాతకుల యొక్క జీవితంలో ఈ జూన్ ఆరవ తేదీ తర్వాత వీరి జీవితంలో ఒక మహా అద్భుతం జరగబోతోంది. మీ ఇంట్లో జరగబోయే ఆ అద్భుతమైన మార్పును చూసి మీ కళ్ళను మీరే నమ్మలేని పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ సమయంలో అత్యంత రహస్యంగా ఒక శక్తివంతమైన దైవిక శక్తి మీ యొక్క జీవితాన్ని శాసించబోతుంది. అవునండి, మీరు ఇప్పుడు వింటున్నది అక్షరాల నిజం. మీరు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా, ఎన్ని ముఖ్యమైన పనుల్లో నిమగ్నమై ఉన్నా, అలాగే ఎంతటి మానసికమైన ఒత్తిడిలో ఉన్నా కూడా ఈ వీడియోని ఒంటరిగా మీరు ఒక్కరే చూడండి. ఇక మీ యొక్క మనస్సు లోతుల్లోకి వెళ్ళే విధంగా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే సత్యం మీ గుండెను తాకుతుంది, మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. ఈ పూర్తి విషయాలను మీరు అత్యంత సీక్రెట్గా మాత్రమే వినండి. కాబట్టి ఈ వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ముఖ్యంగా మీ ఇంటికి ప్రత్యేకంగా రాత్రి సమయంలో ఒక దైవం అత్యంత రహస్యంగా వచ్చి వెళ్తుందని విషయం మీకు తెలుసా? ఇక ఆ దైవం ఎవరో, అసలు ఎందుకు రాత్రిపూట మీ ఇంటికి వస్తున్నారో మీకు కనుక తెలిస్తే మీరు మాత్రం కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, సంతోషంతో ఉప్పొంగిపోతారు. ఇన్ని రోజులుగా ఈ చిన్న నిజాన్ని గ్రహించలేక మేమే మా జీవితాన్ని అనవసరమైన పాలు చేసుకున్నామా అని తీవ్రంగా బాధపడతారు. అయితే ఆ దైవం ఎప్పటి నుంచో మీ మీద కరుణ కటాక్షలను కురిపిస్తుంది. కానీ మీరు దానిని గ్రహించలేక మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోయి ఉన్నామని మీకే అర్థమవుతుంది. ఇక ఆ పరమసత్యం తెలిసిన క్షణంలోనే మీ కళ్ళలో నుంచి అనంత బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. ఇక మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలకు, అనుభవించిన ప్రతి ఆవేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్లుగా మీకు అనిపిస్తుంది. అయితే జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాల్లో దేవుడు అనేవాడు లేడని, మా మీదనే ఎందుకు పగబట్టాడని ఆ భగవంతుడిని తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉండి ఉంటాయి. కానీ మీ యొక్క వేదన, మీరు పలికిన ఆ మాట ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు మీకే అర్థమవుతుంది. ఆ నిజాన్ని గ్రహించిన తర్వాత మీరు మోకాళ్ళ మీద వంగి మరీ ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఇక జ్యోతిష శాస్త్రంలో ప్రతి ఒక్క రాశికి ఒక ప్రత్యేకమైన స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఇక ఆ కోవలోనే రాశి చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి ఒక విలక్షణమైన గుర్తింపు అనేది ఉంటుంది. ఇక ఈ రాశికి అధిపతిగా శుక్ర భగవానుడు ఉండడం వల్ల వీరి యొక్క జీవితంలో ప్రేమ, కళ, ఆనందం, ఐశ్వర్యం, సంపద, ఆరోగ్యం అనేవి ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తాయి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇక ఈ నక్షత్రాల కలయిక కూడా వీరి వ్యక్తిత్వానికి, వీరి స్వభావానికి ఒక ప్రత్యేకమైన లోతును, విభిన్నమైన ఛాయను ఇస్తూ ఉంటాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులు. చూడటానికి ఈ వృషభ రాశి వారు చాలా అందంగా, ఇట్టే ఆకర్షించే విధంగా ఉంటారు. అలాగే వీరు పనితీరు, వీరి ప్రణాళికాబద్ధమైన విధానం, అందరినీ కలుపుకుపోయే తత్వం వీరిని మంచి నాయకులుగా తీర్చిదిద్దుతాయి. సమాజంలో వీరికి మంచి పేరు ప్రతిష్టలు, గౌరవం లభిస్తాయి. ఇక వీరి మాట తీరు, వీరి ప్రవర్తన ఎంతో హుందాతనంగా ఉంటాయి. అనవసరమైన విషయాల్లో వీరు జోక్యం చేసుకోరు. కానీ అనవసరమైన చోట తమ గొంతును బలంగా వినిపిస్తారు. ఇక ముఖ్యంగా వీరి యొక్క జీవన విధానం ఎంతో పద్ధతిగా, ప్రణాళికాబద్ధంగా ఉంటుంది. రేపు ఏం చేయాలి, భవిష్యత్తులో ఏ విధంగా స్థిరపడాలి అనే విషయాలపైన వీరికి స్పష్టమైన అవగాహన ఉంటుంది. జీవితంలోని ప్రతి ఒక్క దశలోనూ వీరు విజయం సాధించాలని, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. అపజయాలు ఎదురైనా కృంగిపోకుండా వాటిని పాఠాలుగా స్వీకరించి రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఎంత మంచి వారైనా కూడా వీరి యొక్క జీవితంలో మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే, అంతా కూడా ఒక పేజీ తిప్పి చూసుకున్నట్లయితే వీరి జీవితం నిండా, అంటే ఆ పేజీల నిండా అన్నీ తట్టుకోలేని సమస్యలు, తట్టుకోలేని రాతలు, తట్టుకోలేని బాధలు, కష్టాలు, అంటే వీరి జీవితం మొత్తం కూడా వయసుకు మించిన కష్టాలను, బాధ్యతలను, ఆపుకోలేని కన్నీళ్లను వీరు చూశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ వృషభ రాశి వారు ఒంటరిగా కూర్చొని నా కష్టాన్ని, నా బాధను అర్థం చేసుకునే వారు ఈ ప్రపంచంలో ఎవరు లేరని తీవ్రంగా మదనపడతారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం అనేది సన్నగిలుతుంది. నాకే ఎందుకు ఈ కష్టాలు, నేను తెలిసి ఎవరికి అన్యాయం చేయలేదే అని ఆ భగవంతుడిని నిందించిన సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో కోకొల్లలుగా ఉంటాయి. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ, మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలాగా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే తిరుగుతూ ఉంది. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్ ఆ కైలాస వాసుడైన మహాశివుడు. అవును, శని భగవానునికి అధిపతి అయిన ఆ పరమశివుడే మీ మీద తన యొక్క సంపూర్ణమైన కృప కటాక్షాలను చూపిస్తున్నాడు. మీరు పడుతున్నటువంటి కష్టాలకు, మీరు చూపిస్తున్న సహనానికి, మీలో ఉన్నటువంటి మానవత్వానికి, మీ నిజాయితీకి, ధర్మానికి ఆ భోళాశంకరుడు, ఆ మహాదేవుడు మెచ్చాడు. అందుకే తన దివ్యమైన శక్తిని, అభేదమైన రక్షణ కవచాన్ని మీకు ఇప్పుడు అందిస్తూ ఉన్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక దివ్యమైన శక్తి రూపంలో మీ ఇంటికి వస్తూ ఉన్నాడు.
ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకరమైన గండాలు త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. ఒకసారి ప్రశాంతంగా మీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకోండి. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థికపరమైన నష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా బయటపడి వేశాడు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా ఉండేవారు కాదు. ఇక ఈ వృషభ రాశి వారు సహజంగానే శివభక్తులే ఉంటారు. లేదా వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానం శివుడి తత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమశివుడు మిమ్మల్ని తన బిడ్డగా భావించి ప్రత్యేకంగా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాడు. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయంలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లేదా తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీ ఇంట్లో ఏదో ఒక తెలియని ఒక సానుకూలమైన శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధ భరితమైన విభూతి వాసన రావడం కానీ, గంటల శబ్దం మెల్లగా వినిపించడం కానీ, కర్పూరం వాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. అవేమీ మీ భ్రమ కాదు. సాక్షాత్ ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతూ ఉంటాడు అనడానికి అవే స్పష్టమైన సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, ఖరీదైన యాగాలను, హోమాలను ఏమీ కోరుకోవడం లేదు. కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనస్సును మాత్రమే కోరుకుంటూ ఉన్నాడు. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న ఆ మహాదేవుని పటానికి భక్తితో నమస్కరించుకొని ఓం నమః శివాయ అనే శక్తివంతమైన పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైన సార్లు కనీసం ఒక నూట ఎనిమిది సార్లు జపించడం చేయండి. ఈ విధంగా మీరు చేయడం ద్వారా మీ మనసులోని అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, ఆత్మవిశ్వాసం మీలో కలుగుతాయి. ఇక మిమ్మల్ని చూసి అసహ్యపడే మీ శత్రువులు, అలాగే మీకు తెలియకుండానే హాని చేయాలనే దుష్టశక్తులు మీ దరిద్రాపులకు కూడా రాలేవు. వారి ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరై వారికి ఎదురు తిరుగుతాయి. ఇక మరో నలభై ఎనిమిది గంటల్లో మీరు ఏ పనులు మొదలుపెట్టినా సరే అఖండమైన విజయాలు సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోయి మీ చేతిలో ధనం ఎప్పుడు కూడా నిలకడగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. లక్షలు కాదు, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే కోట్ల రూపాయలు సంపాదించగల శక్తి, సామర్థ్యాలు, అవకాశాలు మీకు లభిస్తాయి. అన్నింటికంటే ముఖ్యంగా మీకు అమూల్యమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో ఉన్న చిరకాలంగా ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోయి అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింతగా బలపడుతుంది. మీ దాంపత్య జీవితం ఆనందమయమవుతుంది. కాబట్టి మీరు ఈ భూమండంలో ఏ దేశంలో ఉన్నా సరే, ఎన్ని పనుల్లో తలమునకలై ఉన్నా సరే, ఈ చిన్న పనిని మాత్రం అశ్రద్ధ చేయకండి. ఆ మహాశివుడిని మీ మనసులో నిలుపుకొని ప్రతి పనిని ప్రారంభించండి. ఇక ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా మీ జీవితం ఎంతో అద్భుతంగా మారిపోతుందో మీరే చూసి మీరే ఆనందపడతారు. మిమ్మల్ని ఇంతకాలం కంటికి రెప్పలుగా కాపాడిన దైవానికి మేమేమీ చేయలేదని బాధపడతారు. కానీ ఇప్పటికైనా ఆ సత్యాన్ని గ్రహించారు. కాబట్టి మీ జీవితంలో అంతా శుభమే జరుగుతుంది. మీ జీవితంలో మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీకు తిరుగు అనేది ఉండదు. ఇక ఈ జూలై ఆరవ తేదీ నుంచి కెరీర్ పరంగా ప్రతి రంగంలోనూ మీరు అగ్రగామిగా నిలుస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.